హాయ్ అండి, welcome to Shubhamastu. చిన్న చిన్న కథలు అయితే చెప్పుకుంటున్నాం కదా, రష్యన్ జానపద కథలు. అలాగే ఈరోజు మరో కథతో మేము ముందుకొచ్చాను. ఆ కథ పేరు ఏంటంటే రాళ్లు కొట్టే మనిషి కథ. కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక ఊరిలో ఓ మనిషి నివసించేవాడు. అతను ఊరికి దగ్గరలోని క్వారీలో రాళ్ళు కొట్టి రాళ్ళు పగలగొడుతూ దాంతో సంపాదించిన కొద్దిపాటి డబ్బుతో జీవనం సాగించేవాడు. ఒకరోజు అతను యథావిధిగా రాళ్ళు పగలగొట్టే పనిలో మునిగి ఉన్నాడు. ప్రస్తుతం అతను ఓ పెద్ద కొండని పగలగొడుతున్నాడు. ఉన్నట్టుండి అతనికి పెద్ద పెద్ద అరుపులు, కేకలు వినిపించాయి. తన తోటి పనివాళ్ళు హడావిడిగా అటు ఇటు పరిగెడుతున్నారు. మహారాజు గారు ఏం చేస్తున్నారు హో అన్న వార్త నలుదిక్కులా చేరింది. కొద్ది క్షణాల తరువాత తెల్ల ఏనుగుపై టీవీగా ఊరేగుతూ మహారాజు వస్తున్నారు. రాళ్ళు కొట్టే వ్యక్తి మోకాళ్లపై వంగి రాజుగారికి నమస్కరించాడు. మిగిలిన వాళ్ళు కూడా వంగి వంగి దండాలు పెట్టారు. కానీ మహారాజు ఎవ్వరినీ పట్టించుకోలేదు. వాళ్ళ వైపు కూడా చూడలేదు. ఇది రాళ్ళు కొట్టే మనిషిని బాధించింది. మహారాజు గారు నన్ను కన్నెత్తి కూడా చూడలేదు. నేను మోకాళ్లపై వంగి దండం పెట్టింది తెల్ల ఏనుగుకు అని మనసులో అనుకున్నాడు. నేను ఎంత దురదృష్టవంతుడిని, నాకు గడ్డిపోచకు ఉన్న విలువ కూడా లేదు. ఏనుగు జీవితమే చాలా బాగుంది. అది చాలా అదృష్టవంతురాలు. ఎంచక్కా గర్వంగా మహారాజును మోస్తుంది. నేను ఏనుగులా మారితే ఎంత బాగుంటుంది అని మనసులో కోరుకున్నాడు. ఆశ్చర్యం! మరుక్షణం రాళ్ళు కొట్టే మనిషి తెల్ల ఏనుగులా మారిపోయాడు. ఆ ఏనుగుపై మహారాజు ఊరేగుతున్నాడు. ఉన్నట్టుండి రాజుగారు సేవిస్తున్న తేనేరు ఒలికింది. ఏనుగుకు కోపం వచ్చింది. నేను ఏనుగునై మహారాజుని మోయడం ఎంత బాధాకరం. ఇది బానిస జీవితం. ఎంచక్కా ఈ దేశ మహారాజుగా మారితే ఎంత బాగుంటుంది అని మనసులో కోరుకున్నాడు. అద్భుతం! మరుక్షణం మహారాజులా మారిపోయాడు. టీవీగా తేనేరు సేవిస్తూ తెల్ల ఏనుగుపై ప్రయాణిస్తూ దేశ ప్రజల నుండి గౌరవాన్ని స్వీకరిస్తూ ప్రయాణించాడు. కొందరు రాజోద్యోగులపై తన దర్పాన్ని ప్రదర్శించాడు. కోప్పడ్డాడు. వాళ్ళు రాజు మాటల్ని శిరసావహించారు. అలా ప్రయాణిస్తుండగా సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చాడు. సూర్యకిరణాలు సరాసరి మహారాజు కంట్లో పడ్డాయి. మహారాజు రూపంలో మహారాజు రూపంలో ఉన్న రాళ్లు కొట్టే మనిషికి ఇది చిరాకుగా అనిపించింది. రాజునైనా నన్నే సూర్యుడు ఇబ్బంది పెడుతున్నాడు అంటే మహారాజు కంటే సూర్యుడు బలవంతుడన్నమాట. నేను సూర్యుడినైతే ఎంత బాగుండు అని మనసులో కోరుకున్నాడు. మరుక్షణం సూర్యుడిలా మారిపోయాడు. సూర్యకిరణాలు నెమ్మదిగా భూమిని తాకాయి. భూమి వేడిగా మారిపోయింది. సూర్యుడి నుండి వెలువడే వేడి ఆ చుట్టుపక్కలంతా వ్యాపించింది. ఆకాశంలో కొన్ని చల్లటి మేఘాలు సూర్యుడికి అడ్డుగా ప్రయాణించాయి. ఈ వేడి శరీరాన్ని నేను భరించలేను. ఎంచక్కా చల్లని మేఘంలా మారితే ఎంత బాగుండు అని మనసులో కోరుకున్నాడు. మరుక్షణం చల్లటి మేఘంలా మారిపోయాడు. హాయిగా అనిపించింది. ఈ మేఘాలు ఆకాశమంతా వ్యాపించాయి. ఉన్నట్టుండి ఓ గాలి తీవ్రంగా వచ్చి మేఘాల్ని విడదీసింది. మేఘం కంటే గాలి శక్తివంతురాలు లాగుంది. నేను గాలిలా మారితే ఎంత బాగుండు అని మనసులో కోరుకున్నాడు. మరుక్షణం గాలిలా మారిపోయాడు. ఆ సుడిగాలి భూమిపై తీవ్రంగా వీచింది. దాని ఉధృతికి చెట్లు విరిగాయి, ఇంటి పైకప్పులు ఎగిరిపోయాయి. కానీ గాలి ఎత్తైన కొండను ఢీకొనగానే చిన్న చిన్న ముక్కలైపోయింది. గాలి కంటే కొండ శక్తివంతురాలు లా ఉంది అనే ఈ ఎత్తైన కొండలా మారితే బావుండు అని కోరుకున్నాడు. వెంటనే ఎత్తైన కొండలా మారిపోయాడు. అది ఎంత పెద్ద కొండ అంటే ఆకాశాన్ని తాకేంత ఎత్తైనది. దాని ముందు ఇళ్ళు, మనుషులు చిన్న చిన్న చీమల్లా కనిపిస్తున్నారు. ఓ రాళ్లు కొట్టే మనిషి తన బలమైన చేతులతో పదునైన గొడ్డలితో కొండను పగులగొడుతున్నాడు. ఇది గమనించిన కొండ ఇలా అనుకుంది, ఇంత పెద్ద కొండని అంత చిన్న మనిషి ఎలా పగులగొడుతున్నాడు అంటే అన్నిటికంటే శక్తివంతుడు మనిషి కాబట్టి నేను తిరిగి రాళ్ళు కొట్టే మనిషిగా మారితే ఎంత బాగుండు అని మనసులో కోరుకున్నాడు. మరుక్షణం తిరిగి క్వారీలో రాళ్ళు కొట్టే మనిషిగా మారిపోయాడు. ఉన్నట్టుండి అతనికి పెద్ద పెద్ద అరుపులు, కేకలు వినిపించాయి. తన తోటి పనివాళ్ళు అటు ఇటు పరిగెడుతున్నారు. మహారాజు గారు ఏం చేస్తున్నారు హో అన్న వార్త నలుదిక్కులా చేరింది. రాళ్ళు కొట్టే మనిషి మనసులో ఇలా అనుకున్నాడు, ఏనుగు, రాజు, సూర్యుడు, మేఘం, గాలి, కొండ ఇవేమీ నాకు వద్దు. నేను నా మోకాళ్లపై వంగి నమస్కరించను అనుకున్నాడు. అతను వంగి రాజుకి నమస్కరించలేదు. అతన్ని అలా చేయమని ఎవ్వరూ బలవంతం పెట్టను లేదు. అలా రాళ్ళు కొట్టే మనిషి కష్టించి పనిచేస్తూ ఉన్నదాంతో తృప్తి పడుతూ ఆనందంగా జీవించాడు.
చూసారా పిల్లలు, మనిషి గొప్పదనం గురించి కథలో బాగా చెప్పారు కదా. అలాగే మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ కథ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఈ కథని చూస్తూ ఉండండి, చదువుతూ ఉండండి. ఓకేనా? Okay, bye bye.